హాయ్, హలో అండి. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర హోల్సేల్ షాప్ అండి మాది. ప్రధానంగా ఈ రోజు స్పెషల్ గా మిరాయి పట్టు అని చూపిస్తున్నాం మనం. ఇది మార్కెట్ లో 1000 రూపీస్ అమ్మిన ఐటమ్ మేడం. చాలా బాగుంటుంది ఐటమ్, బాగా స్మూత్ గా ట్రెండీగా ఉంటుంది. ట్రెడిషనల్ ఐటమ్ ఇది. చాలా స్మూత్ గా బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది, 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటాయి. కొన్ని చిన్న బార్డర్స్, పెద్ద బార్డర్స్ కూడా ఉంటాయి. దీంట్లో కాంజీవరం పట్టు, రంగోలీ పట్టు అన్ని అన్ని మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్.
అన్ని కూడా మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ లో.
ఏ శారీ అయినా 1000 రూపాయల పైన అమ్మిన ఐటమ్. మనం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఇస్తుంది. కేవలం అంటే కేవలం 650 రూపాయలు మేడం.
Wow, 650 rupees only.
ఫిఫ్టీకి ఇస్తున్నాము. ఈ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. చాలా వెరైటీగా ఉంటుంది ఐటమ్.
ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది sir?
Only one day madam. Insta వచ్చిన వన్ డే వరకే ఈ ఐటమ్ మనం ఇవ్వగలుగుతాము. చాలా మందికి, అందరికి ఇవ్వాలి కాబట్టి ఎవరు కావాలంటే వాళ్ళు ఫస్ట్ పిక్ చేసుకున్న వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాము. ఓన్లీ సిక్స్
ఒకసారి కలెక్షన్స్ అన్ని కూడా డీటెయిల్ గా చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
Courier చేస్తాం మేడం.
సో మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేయండి.
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా సప్లై చేస్తాం మేడం ఉన్నంత వరకు. అమ్ముకునే వాళ్ళు 1000 రూపీస్ అమ్ముకోవచ్చు తేలిగ్గా ఈ శారీ.
ఇప్పుడు చక్కగా ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చేస్తుంది.
దసరా పండుగ ఆఫర్ కింద ఇస్తున్నాము. ఇదిగోండి, ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఒకదాని మించిన ఐటమ్ ఒకటి వస్తుంది.
ఓకే, అన్ని కూడా single single pattern, single single colours మాత్రమే.
అన్ని సింగిల్ ప్యాటర్న్. చూడండి ఎంత బాగుందో బుట్ట.
ఎక్స్చేంజ్.
ఇదిగోండి. ఇలాగా ఏ కలర్ అయినా మీరు చూస్ చేసుకోండి, మేము పంపిస్తాం. సిఓడి ఆప్షన్ లేదు. కేవలం అంటే కేవలం 650 రూపాయలు, మిరాయి పట్టు.
Okay sir.